ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి సంక్రాంతి నోములలో భాగంగా సాయిబాబా 9 గురువారాల వ్రతకథ నోము మరియు చపాతీల నోము అండి. ఇక్కడ అండి మనము చపాతీలు వచ్చేసి 13 చేసుకోవచ్చు, లేదు అని అంటే 13 13 నోము కాబట్టి 13 13 అని చెప్పేసి 169 ఆ విధంగా కూడా చేసుకోవచ్చు అండి. పెద్దగానే చేసుకోవాలని ఏం లేదు, చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. మాకు చపాతీలు చేసుకోవడం వీలు కాదు అండి అని అనుకునే వాళ్ళు గోధుమ పిండి కూడా పెట్టుకోవచ్చు అండి. మనకు ఆప్షన్ అనేది ఉంటుంది కదా. ఇంకా 9 గురువారాల వ్రతము పుస్తకాలు మనకి మంగళగౌరి వ్రతము, సత్యనారాయణ కథలు ఎలా బుక్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా అన్నమాట అండి. సో ఇక్కడ వచ్చేసి అది పెంపు నోము మళ్ళీ చేసుకోవాలా అలాంటిది ఏమీ లేదు, ప్రాసెస్ నోము అంతే అది. సో ఇక్కడ అండి ఇది నాకు తెలిసి భూలోక ముద్ద అనుకుంటా, భూలోకం నాగలోక ముద్దనో మరి శ్రీదేవి భూదేవినో నాకు పేరు అంత కరెక్ట్గా గుర్తులేదు. సో ఇది లాస్ట్ ఇయర్ వీడియో అండి. ఈ విధంగా పాన్పు వేసి బ్రాహ్మణ పండితులను పిలుచుకొని గౌరమ్మను పెట్టుకొని నువ్వుల ముద్దలు పెట్టుకొని పూజ అయ్యాక మాట్లాడకుండా ఆ విధంగా ముత్తైదువులకు నోము అనేది చెల్లించుకుంటారండి. ఇది చాలా పెద్ద ప్రాసెస్. పాన్పు అని అంటే మనము సాధారణంగా పెళ్ళైన ఇంట్లో వేస్తూ ఉంటారు కదా. సో అప్పుడు మనకి తెలిసిన వాళ్ళు కానివ్వండి, లేదు అని అంటే మన ఇంట్లో ఎవరైనా ఉంటారు కదా, అప్పుడైనా కానీ నోముకోవచ్చు. కానీ చాలా బాగుందండి నోము వచ్చేసి అది. అది అండి నువ్వులు ముద్దులు అవి అన్నీ మనకి బియ్యం పిండి, మనకి బియ్యము పిండి అనే అంత కొన్ని పిడిసెలు చేశారండి, ముద్దలు చేశారు. మిగతా అంతా వేస్ట్ అవ్వకూడదను మరి ఏంటో కానీ బియ్యం పిండి పెట్టేశారన్నమాట. ఎందుకనంటే చిన్న చిన్నగా చేశారు, వేస్ట్ అవ్వకూడదు కదా, తీసుకున్నా కానీ కొంచెం యూజ్ అనేది ఉండాలి ఎవరికైనా కానీ. సో ప్రాసెస్ అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఇది అనేది చాలా బాగా అనిపించింది. కాకపోతే నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది, అది శ్రీదేవి భూదేవా లేకపోతే భూలోకం ముద్దనా అని చెప్పేసి డౌట్ వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ వీడియో కాబట్టి పేరు అనేది నేను మర్చిపోయాను. అప్పుడు వాయనంకి పిలిచారు కాబట్టి వెళ్ళేసామన్నమాట. సో చాలా బాగా అనిపించింది అది. కానీ ఇలాంటివి చేసుకోవాలంటే చాలా హెల్ప్ ఉండాలి కదా అండి. అంత పెద్ద పెద్ద నువ్వుల ముద్దలు చేయడం అని అంటే చూసారు కదా ఎంత పెద్దగా చేశారో ఒక్కొక్కటి, అది కొలత ప్రకారంగా ఉంటుంది కదా అండి. సో ఇది ఫ్రెండ్స్ చాలా చక్కగా బ్రాహ్మణ పండితులను పిలుచుకొని మంచిగా పూజ చేసుకొని చాలా చక్కగా నోమేసుకున్నారన్నమాట. సంక్రాంతి రోజే నోముకున్నారు, ఇది వేరే రోజు కూడా కాదు, అంటే చేసుకుంటారు కాబోలు, నాకైతే తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాము. ఇంకా అంతేకాదండి, నేను నోముల వీడియోస్ అనేవి కూడా నేను ప్రొవైడ్ చేశాను, నోముల లింక్స్ అనేవి ప్రొవైడ్ చేశాను. ఈవెన్ నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను అనమాట.
నోముల పేర్లే కాదండి, మన ఛానల్లో అంతకుముందు అంటే బిఫోర్ చాలా నోముల వివరాలు, ఏ విధంగా నోముకోవాలి, ఏంటి, ఎన్నెన్ని పెట్టుకోవాలి అని అంటే ఎక్కువగా షార్ట్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు channel name Suswathi all in one channel అని నోములు అని పెట్టేశారనుకోండి, టోటల్ నోముల వివరాలు అంతే మీకు వచ్చేస్తాయన్నమాట. ప్రతి ఒక్కటి మళ్ళీ మళ్ళీ వీడియో చేయాలి అని అంటే తెలిసిందే కదండి, రీయూజ్డ్ వస్తుంది. మన ఛానల్ మనకే అయినా కానీ రీయూజ్డ్ అనేది వస్తుంది. ఆల్రెడీ నేనే కాదు చాలా మంది పెట్టిన వీడియోస్ ఉన్నాయి, నా ఎక్కువగా షార్ట్సే ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి. Okay friends, bye.